ఓం శాంతి. ఈరోజు అవ్యక్త మాసంలో ఫరిష్తా స్థితిని తయారు చేసుకునేటువంటి 10వ రోజు బాబా యొక్క కర్మల రూపీ చరిత్ర రూపీ అడుగులను రోజు మనం వింటూ ఉన్నాము. ఈరోజు 10వ కర్మ రూపీ అడుగుని మనం వింటాము. సదా అపారమైన బేహద్ సంతోషము. సదా అపారమైన బేహద్ సంతోషము. బాబాను ఎల్లప్పుడూ అపారమైన సంతోషంలో చూసాము. శివబాబా అవతరణ మరియు మిలనముల సంతోషము బాబాకు ఎంత పరాకాష్టంగా ఉండేదంటే బాబా మనస్సు, మాటలు, కర్మలలో ఆ సంతోషం ఎంతగా ప్రభావితం చేసేదంటే అశాంతితో అశాంతిగా ఉన్న ఆత్మ కూడా బాబా సామీప్యంతో అపారమైన సంతోషాన్ని అనుభవించేది. బాబా ఇలా అనేవారు, పిల్లలు, మీకైతే కాలి మడమ నుండి పిలక వరకు సంతోషపు పాదరసం పైకెక్కి ఉండాలి. చిటికెన వేలు గోరు నుండి యాక్చువల్లీ పిలక వరకు సంతోషం నష ఉండాలి, అపారమైన సంతోషం ఉండాలి. ఎందుకని స్వయం త్రికాలదర్శి త్రిలోకనాథుడు సర్వశక్తివంతుడైన శివబాబా మీకు లభించారు. మరియు వారు 2500 సంవత్సరాల కొరకు స్వర్గ రాజ్య భాగ్యానికి అధికారిగా తయారు చేస్తున్నారు. సో ఈ నష ఎప్పుడు కూడా బేహద్ సంతోషంగా ఉండేవారు, ఎలాంటి చింత లేకుండా పూర్తి సంతోషంతో నిండుగా ఉన్నారు. మనం కూడా అలా బాబాని మన కర్మల్లో కూడా అనుసరిద్దాము. అచ్చా, ఓం శాంతి.